స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. పువ్వులతో నవ్వులతో ఉగాది వెలుగుల స్వాగతము. మల్లెలతో మాలలతో వసంతమాడెను జీవితము. మనసు విరులుగా మమత విరియగా తమ నీడ దొరికిన ఆడబ్రతుకే మధురం మధుమాసం. సనిదపమద పువ్వులతో నవ్వులతో ఉగాది వెలుగుల స్వాగతము. ఎడబాటుల ఎండలని ఎదిరించిన వెన్నెలతో చిగురాకుల గుండెలలో పదముంచిన వేణువుతో పులకరించు పూబాట నన్ను పలకరించు నీ పాట. పలుకు తేనెల తేట నిన్ను కలవరించు నా పాట. విధిలో విధే సరాగం, అతిలో సతే సగం. ఇది ఏడు జన్మల ఏడు స్వరముల పలికే ప్రియగీతం. సనిద పమద పువ్వులతో నవ్వులతో ఉగాది వెలుగుల స్వాగతము. జగమాడే చదరంగం బలి చేయదు మన బంధం. బ్రతుకంటే రణరంగం గెలుపే ఇక మన సొంతం. ఉరిమి చూచు ఆకాశం ఇక తడిమి చూడు మటుమాయం.
పలకరించు ఆషాఢం, ఎద చిలకరించు అనురాగం, గృహమే కదా కుటీరం, మనకే ఇహం పరం. ఇది ఏడు అడుగుల రంగు మడుగుల వెలిగే హరిచాపం. సనిదపమద పువ్వులతో నవ్వులతో ఉగాది వెలుగుల స్వాగతము. మల్లెలతో మాలలతో వసంతమాడెను జీవితము. మనసు విరులుగా మమత విరియగా తమ నీడ దొరికిన ఆడ బ్రతుకే మధురం మధుమాసం.
పుష్పాలు దేవుని వరాలు. భక్తుని భక్తి పారవశ్యానికి ముగ్ధుడై దేవుడు కార్చిన ఆనంద బాష్పాలు. పూలు మానవాళి హృదయాలకు తమ అందంతో, సుగంధంతో, సువర్ణాలతో నెమ్మది మరియు ఉల్లాసాన్ని అందించే కరుణ రసార్ద్ర అందాల సుందర విరుల తరుల వీవనలు, ఆత్మీయ దీవెనలు. పూలలోని ఆకర్షక పత్రావళి మనకు కన్నుల పండుగ. పుష్పాలు అందించే మకరందం అమృత కలశం. విరుల సౌరభాలు మనసులో మధుర భావాలను ప్రజ్వలింపజేసే అందాల భరిణలు, ఆభరణాలు కూడా. బతుకమ్మ పండుగ పూల పండుగ కావడం వల్ల ఈ వీడియోలో పూలు తమ లాలిత్యంతో ఆకట్టుకునే మనోహరమైన సుమ కుసుమాల అందచందాలు, మధుర వాసనల గుబాలింపులు మీ ముందు ఏకరువు పెట్టదలుచుకున్నాను. మనం మహేశ్వరునికి అత్యంత ప్రియమైనవి జాజిమల్లెలు, మల్లికలు, మందారాలు సమర్పిస్తాం. దుర్గామాతకు పవిత్రమైన, పరిశుద్ధమైన, అంకితమైన మనసు మరియు భక్తితో కొలిచే బతుకమ్మ పర్వదినానికి అనుబంధంగా పూలతో సంబంధమున్న కొన్ని శ్రావ్యమైన మధురమైన పాటలను వినిపించే ప్రయత్నం చేశాను. ఇక విషయానికి వస్తే, ఇప్పుడు మనం విన్న పాట ఉద్యమం చిత్రంలో ఈ శతాబ్దపు ఉత్తమ గాయకుల్లో ఒకరైన జేసుదాస్ గారు సుశీలమ్మ కోయిల కంఠమాధుర్యంలో ఓలలాడే మనకు తన ప్రత్యేకమైన గలం, కర్ణఫేయమైన గమకాలతో మైమరపించిన చిత్రమ్మ గారితో కలిసి పాడినటువంటి ఒక మధురమైనటువంటి గీతం. ఇదొక అద్భుత ఆలాపన. ఆధునిక శ్రీనాథ కవిగా భావించబడే వేటూరి గారి మేధ నుండి జాలువారిన రాగరంజితమైన అద్భుత గీతం మనం విన్నపాట. ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే, ఎన్నెన్నో శ్రావ్యమైన గీతాలకు మారుపేరైన సంగీత దర్శకులు సాలూరి గారి పుత్రుడు కోటి రాజుగారితో కలిసి ప్రేమను సాహిత్యంగా మార్చిన పాట, గానం సంగీతంగా మార్చినటువంటి గీతాలను అందించి శ్రోతల గుండెల్లో శాశ్వత ముద్రను వేశారు కోటి గారు. జాజి మల్లెపూలు మహిళలకు అలంకారం కోసం, మహిళలు అలంకారం కోసం ధరిస్తారు. పరమశివునికి ఇష్టమైన పూజా కుసుమాలు జాజి మల్లెపూలు. ఇంకొక విశేషం ఏమిటంటే, ఈ విరులు ఒత్తిడిని తగ్గించే సువాసనను వెదజల్లి మనిషి మానసిక స్థితిని మెరుగుపరుస్తాయి. వీటి సుగంధ వాసనలు గాఢ నిద్రకు దోహదం చేస్తాయి కూడా. మూడ్ స్వింగ్స్ను ఆపేటువంటి అద్భుతమైన గుణం ఈ పూలల్లో ఉంది. అందమైన నీలాల కన్నులకు రక్షణగా నిలుస్తాయి జాజులు. శిరోజాల యొక్క ఆరోగ్యాన్ని గణనీయంగా ఇంప్రూవ్ చేసేటువంటి క్వాలిటీని కలిగి ఉంటాయి జాజిమల్లె పూలు. సౌందర్య సాధనాలు, సుగంధ ద్రవ్యాలు, తర్వాత మంచి అత్తరులలో విరివిగా వాడడం జరుగుతుంది మల్లెపూలను. జాజి, విరజాజి, సన్నజాజి రకాలు అత్యంత ప్రాచుర్యంలో ఉన్నటువంటి రకాలు. మల్లెల మీద ఎన్నో సినిమా పాటలు కవులు చాలా హృదయంగా, శ్రావ్యంగా, మధురంగా రచించారు.
గండికోట రహస్యం చిత్రంలో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసినటువంటి ఒక మంచి హుషారైన గీత ఉంది. ఈ పాటను మన కోయిలమ్మ సుశీలమ్మ గారు పాడారు. దీనికి అభినయించింది దివ్య తేజస్సు కలిగినటువంటి నందమూరి తారక రామారావు గారు మరియు ఆయనతో చాలా అందమైన జంటగా నటించిన దేవిక గారు.
అనురాగ గగనాలలోన ఆగింది కన్నీటి వాన, మెరిసింది ఒక ఇంద్రధనువు, విరిసింది నాలోని అనువను. నవ్వెను నాలో జాజి మల్లి, పొంగెను నాలో పాలవెల్లి, కలకలలాడెను నా ముంగిట ముత్యాల రంగవల్లి. నవ్వెను నాలో జాజి మల్లి, పొంగెను నాలో పాలవెల్లి. నాశలు పులకించెనా, నా పూజలు ఫలించెనా, నాశలు పులకించెనా, నా పూజలు ఫలించెనా, ఆ పరమేశ్వరి తూపులు నాపై అమృతధారలై కురిసెనా, అమృతధారలై కురిసెనా. నవ్వెను నాలో జాజి మల్లి, పొంగెను నాలో పాలవెల్లి. ఈ చీకటి విడిపోవునా, ఎలవెన్నెల విరబూయునా, ఈ చీకటి విడిపోవునా, ఎలవెన్నెల విరబూయునా, నవజీవన బృందావనిలోన నా స్వామి నిను చేరునా, నా స్వామి నను చేరునా.
నవ్వెను నాలో జాజి మల్లి పొంగెను నాలో పాలవెల్లి కలకలలాడెను నా ముంగిట ముత్యాల రంగవల్లి. నవ్వెను నాలో జాజి మల్లి పొంగెను నాలో పాలవెల్లి.
సుశీలమ్మ గారు గొప్ప ఫీల్తో పాడినటువంటి అత్యంత శ్రావ్యమైన గీతాలలో ఇప్పుడు మనం విన్న పాట ఒకటి. ఇదొక మణిమాణిక్యం. వింటుంటే అమృతం తేనె ధారగా కురుస్తున్నట్టు అనిపిస్తుంది. మనకు ఈ పాట గండికోట రహస్యం చిత్రంలో యుగల గీతంగా వినిపిస్తుంది. చాలా సినిమాలలో చాలా హిట్ పేరుగా పరవశంతో నటించే నందమూరి గారు, దేవిక గారు ఈ చిత్రంలో అద్భుతమైన నటనను చూపించారు. సినారే గారి రచన ఈ పాట ముఖ్యంగా ఒక అందాల సుందర భావ వీచిక, చాలా సహజంగా ఉంటుంది కూడా. అందుకే దీన్ని మరుల మరీచికగా మనం భావిస్తాం. మానవ మనస్సు చంచలమైంది. చాలా విషయాలలో తొందరగా విపరీతమైన భావోద్వేగాలకు లోనవుతుంది. ముఖ్యంగా మనం అందమైన పుష్పాలను చూసినప్పుడు పూలు భావాలు, భావోద్వేగాలు, ప్రేమ సామ్రాజ్య అనురాగ చిత్రాలకు ప్రతీకలుగా నిలుస్తాయి. సినీ కవులు ఈ సబ్జెక్టు మీద హృదయాన్ని కదిలించే ఎన్నెన్నో ఎన్నెన్నో మధురమైనటువంటి గీతాలను రాశారు. మనం ఇలాంటి గీతాలతో మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం.